Hi, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే సండే రోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ ఏం కాదులేండి, చిన్న వీడియో. భానుకు మొక్కుబడి ఉంది, చెల్లిస్తానని లైవ్లో చెప్పాను కదా, అదనమాట.
ఆ ఎత్తలే వద్దు, లాక్కోరా.
అమ్మవారి గుడికి వెళ్తున్నాము. ఇది ముందు రోజు రాత్రి తెచ్చుకున్నామండి మొక్కుబడికి సంబంధించినవన్నీ.
తిన్నానా?
అంటే మేము బెల్లం అయితే తులాభారం వేస్తానని మొక్కున్నాను అనమాట. సో వాటి కోసం బెల్లము, పూజ సామాన్లు అన్నీ తెచ్చుకున్నాను.
ఆడుండే తట్ట ఒకటి ఎత్తుకురా.
వాటిని ఇప్పుడు మేము అంటే సాటర్డే రోజు తెచ్చుకున్నాను, సండే రోజు బయలుదేరి వెళ్తామన్నమాట టెంపుల్కి. అప్పుడు వెళ్ళి మొక్కుబడి చెల్లిస్తాము. అది ఎలా ఉంటుందనేది వీడియో రూపంలో మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
కాలు తెచ్చున్నారా? కాలు అది దేవునికి ఇచ్చేది, కాలుతో గిల్లుతో తొక్కకూడదు.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అది లాక్కురారా.
లైక్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి, ఇంకా వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట.
ఓపెన్ చేసి ఓపెన్ చేస్తుంది
ఇక్కడైతే బెల్లం అండి, ఎంత అని చెప్పలేదు కదా, భాను సెవెంటీ ఉన్నాడండి, సెవెంటీ కిలోస్ ఉన్నాడు.
పట
దానికి ఒక సెవెంటీ త్రీ కిలోస్ అయితే బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. చూసారా, బెల్లం క్వాలిటీ అయితే చూపిస్తానండి.
మడుచు తెల్లదా నల్లదా?
అంత బెల్లం కదా ఎలా ఉంటుందో అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు.
తెలుపా నలుపు?
సో దానికోసమని బెల్లం క్వాలిటీ చూ చూపిస్తున్నాను. ఫస్ట్ క్వాలిటీనే తీసుకున్నానండి బెల్లం అయితే నేను. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇదే ఇది కట్టేసేదాన్ని.
మార్నింగ్ త్రీకి అయితే లేసామండి. ఎందుకంటే మేము రెడీ అయ్యి ఇంట్లో పని అంతా చేసుకొని మేము ట్రైన్కి వెళ్తున్నామండి. ట్రైన్కి వెళ్ళి సిక్స్ థర్టీకి అలా ఉంటుంది ట్రైను. ఆ ట్రైన్ పట్టుకోవాలంటే మేము సిక్స్కి అక్కడ ఉండాలా, సీట్లు వెతుక్కోవాలా, మా దగ్గర లగేజ్ ఉంది, ఇవంతా ఎత్తుకొని పోయేదానికి టైం అవుతుందని మూడు గంటలకు అయితే లేసామన్నమాట. మూడు గంటలకు లేచి అప్పుడు స్నానాలు చేసి పూజ చేసుకొని ముగ్గేసుకొని అన్నీ మార్నింగే లేచి చేసామండి. ఒక పూజ సామాన్లు పటాలు మాత్రం ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇల్లు క్లీన్ తుడవడము అంతా మార్నింగ్ లేసే చేసాము. అంటే నేను ఒక్కటే కాదులేండి, మా ఆయన పిల్లలు అందరం కలిసి చేసుకున్నాం అనమాట. చేసుకోవడం వల్ల మాకు షార్ప్గా ఫైవ్ థర్టీకి అలా అయితే పని అయిపోయింది. ఫైవ్ థర్టీకి అయితే ఇక్కడ బయలుదేరుతున్నామండి. ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి మేము రీచ్ అయిపోయాం రైల్వే స్టేషన్కి.
హాయ్ చెప్పు.
అక్కడ రీచ్ అయిన తర్వాత సీట్లు చూసుకోవడం, ఇవంతా చెక్ చేసి టికెట్ తీసుకోవడం, సీట్ చూసుకోవడం ఇవంతా జరిగిందనమాట.
నా ముక్కు తెలుసా? ఇదంతా జరిగే పని కాదు. ఇదో బిగాలి బిగాలి.
చాలా సింపుల్గా ఉంటుందండి వ్లాగు. టెంపుల్ లోపల అయితే నేనేం వీడియోస్ అయితే తీయలేదు, టెంపుల్ వరకు తీశాను, బయట వరకు తీశానండి.
పెద్దబాబు హాయ్ చెప్పు ఒకసారి.
చాలా బాగుంటుందండి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదండి. పుట్లూరు అని తమిళనాడు దగ్గర అండి, అంకాల పరమేశ్వరి టెంపుల్ అండి. చాలా ఫేమస్ అండి ప్రెగ్నెంట్ లేడీస్కి, అంటే పిల్లలు పుట్టకుండా ఉంటారు కదా, వాళ్ళకు చాలా ఫేమస్ అనమాట.
పోతున్నారు.
అక్కడికి పోయి మొక్కుకొని వస్తే పిల్లలు పుడతారు అని నమ్మకం అండి. ఇది నమ్మే వాళ్ళకు మాత్రమే అండి, నమ్మని వాళ్ళని నేనేం చేయలేను. నేను కూడా గట్టిగా నమ్ముతాను కాబట్టి నేనైతే వెళ్తాను, ఎంత దూరం ఉన్నా ఎంత లాంగ్ ఉన్నా.
ఒరే ఊరు ಇನ್ನೂ దూరం.
ఆల్మోస్ట్ అలా అయితే రీచ్ అయిపోయామండి మేము. ఇది మనం తిరువల్లూరుకి పోయి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఎక్కాలన్నమాట. అక్కడి నుంచి పుట్లూరు అనమాట. చాలా దగ్గర ఉంటుంది తిరువల్లూరు నుంచి. అక్కడి నుంచి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళని అడిగి తులాభారానికి అయితే రెడీ చేస్తాను మేము.
తిరుపతి.
నన్ను బాగా
జరుగు.
అందరిని తీసేది.
మాకైతే తులాభారం చాలా బాగా జరిగిందండి. ప్లస్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అన్నీ చూసుకొని నెమ్మదిగా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఈ మొక్కుబడి అయితే చెల్లించేసాను. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఎవరైనా పిల్లలు పుట్టకుండా బాధపడే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తే పిల్లలు పుడతారండి. ఇక్కడ చూసారా, ఆ సైడ్ అంతా శ్రీమంతాలు చేస్తారనమాట. చాలా ఫేమస్ టెంపుల్. మీరు యూట్యూబ్లో నొక్కినా కూడా వచ్చేస్తుందండి. పుట్లూరు అని నొక్కినారంటే వచ్చేస్తుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. Thank you so much.